క్లియరెన్స్ రావట్లేదసలు. సిగ్నల్ ప్రాబ్లమ్ ఉంది. ఏమనుకోవద్దు. అయ్యా! మెసేజ్‌లన్నీ ఆగిపోయినాయా? ఎవరు కొత్త వాళ్ళు గుడ్ ఈవినింగ్ జెప్తున్నారు? జాగ్రత్త వచ్చేయండి. బాయ్ అక్క. మెసేజ్‌లు ఆగిపోయినాయి చూసుకోలేదు. అక్క local boy Ravi live start చేశాడు. నేను మళ్ళీ వస్తాను. అక్కడ సపోర్ట్ చేసి వస్తా. Okay. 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 Hi Lucky. అయ్యో బాబోయ్! ఇన్ని కామెంట్లు అయిపోయినాయా?
ఎటు పోతున్నావు అక్క? ఓకే. ఓకే అక్క. జాగ్రత్త వచ్చేయి. సూపర్ సూపర్ అక్క. మీరు నాకు ఎప్పుడు పిలుస్తారో ఏమో! <laughs> ఎన్ని కామెంట్లు ఆగిపోయినాయో చూసుకోలా. సిగ్నల్ ప్రాబ్లమ్ ఉంది. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. కొంచెం సిగ్నల్ ప్రాబ్లమ్ ఉంది, ఏమనుకోవద్దు. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. కొంచెం సిగ్నల్ ప్రాబ్లమ్ ఉంది, ఏమనుకోవద్దు.